అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి మనం చేవి నేను వలి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పార్టీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకరుకు బంపర్ ఆఫర్ తగిలిపోతుందా రేవంత్ రెడ్డి పదవి అద్దంకి దయాకర్ను వరించబోతుందా ప్రస్తుతం ఇదే చర్చ జరుగుతోంది కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా ఆయన గత కొన్నాళ్ళుగా ఆయన పరిస్థితి ఒకసారి చూసుకుంటే కనుక పదవి వరించినట్టే వరించి చేజారిపోయిన పరిస్థితి మనకు తెలిసింది ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సందర్భంగా తుంగతుర్తి టికెట్ ఆయనదే ఆయనే పోటీ చేస్తారని భావించారు కానీ చివరి నిమిషంలో మందుల శామ్యులకి అవకాశం దక్కిన పరిస్థితి కనిపిస్తుంది ఆ తర్వాత ప్రభుత్వం వచ్చేది మనదే కాబట్టి ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి పదవులు ఉంటాయి అని చెప్పి సర్ది చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది ఎస్ ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో కూడా ఎమ్మెల్సీ పదవి వరించే విషయంలో కూడా ఆయనకి మొండి చేయ కనిపించింది ముఖ్యంగా బల్మూరి వెంకట కావచ్చు మహేష్ కుమార్ గౌడ్కి ఎమ్మెల్సీ పదవి దక్కినప్పటికీ కూడా అప్పుడు కూడా ఎమ్మెల్సీ రాని పరిస్థితి ఆయన తీవ్ర అసంతృప్తి గురే అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగిన విషయం మనకు తెలిసింది తర్వాత వరంగల్ ఎంపీ టికెట్ హామీ లభించిందని కూడా చర్చ జరిగింది కానీ వరంగల్ ఎంపీ స్థానం నుంచి కూడా ఆయన పోటీ చేయలేదు అది కూడా రాని పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు మరొకసారి చర్చ జరుగుతోంది పిసిసి అధ్యక్ష పదవిలోకి అద్దంకి దయక రాబోతున్నారు మూడు నాలుగు పేర్లు బలంగా వినిపించినప్పటికీ కానీ తొంభై శాతం ఆమోదం అద్దంకి దయాకర వైపే ఉంది ఏ క్షణమైనా ఆయనకి పిసిసి అధ్యక్ష పదవి అనౌన్స్మెంట్ రావచ్చని పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి మనకు తెలుసు సో పిసిసి అధ్యక్షుడిగా ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఉన్నారు కొన్ని దఫాలుగా ఆయనకి కొన్ని దఫాలుగా అసంకిత దగ్గరికి పదవి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వటం అది రాకపోవటం ఆయన కూడా అసంతృప్తి వ్యక్తం చేయడం ఇవన్నీ జరిగిన పరిణామాల నేపథ్యంలో ఆయన పూర్తి స్థాయిలో సంతృప్తి పరిచేందుకు పిసిసి అధ్యక్షుడిగా ఆయన నియమించేందుకు సో పెద్ద ఎత్తున హైకమాండ్ కూడా అక్కడ చర్చలు జరిగి హైకమాండ్ కూడా దాదాపు సుముఖత వ్యక్తం చేస్తున్నట్టుగా ఒక ప్రచారం అయితే జరుగుతుంది సో దీని గురించి కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేద్దాం కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎక్టర్ కట్టా కార్తీక్ లైవ్ కాల్ లో అయినారు అలాగే గాంధీ భవన్ దగ్గర ఏంటి సమాచారం తెలుసుకుందాం అక్కడ నుంచి మా కొలీగ్ తిరుపతి కూడా లైవ్ కాల్ లో ఎస్ కట్టా కార్తీక్ గత కొన్నాళ్లుగా మనం చూస్తూ ఉన్నాము పదవి వచ్చినట్టే వచ్చి పూర్తి స్థాయిలో చేజారిన పరిస్థితి కనిపిస్తుంది పైకి ఎలాంటి అసంతృప్తి లేదు ఒక మంచి పదవి రాబోతుంది నా స్థాయికి తగ్గ పదవి ఇవ్వడం హైమాండ్ కూడా రెడీగా ఉందని చెప్పి ఆయన కూడా సర్ది చెప్పుకున్న పరిస్థితి కూడా చూసాం మనం టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలు కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి ఉంది సో ఇప్పుడు ఈ చర్చ పిసిసి అధ్యక్షుడికి సంబంధించి ఏ విధంగా చూడాలి ఇది కూడా వస్తుందా పెద్ద చర్చ ఉంది వస్తుందా రాదా యాక్చువల్గా కాంగ్రెస్ ఐడియాలజికల్ వాళ్ళ నిర్మాణం పార్టీ నిర్మాణం ప్రకారం పిసి అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా జోడి పదవుల్లో ఒకే వ్యక్తి ఉంటానికి వీలేదు కాకపోతే ఏంటంటే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడానికి కారణమైందన్నటువంటి కారణంతో పీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికే సీఎం ముఖ్యమంత్రి పదవినివ్వడం జరిగింది సో ముఖ్యమంత్రి ఇచ్చిన తర్వాత పిసి అధ్యక్షుడు వేరే వాళ్ళకి ఇవ్వాలి కాకపోతే ఏంటంటే దగ్గరలోనే పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి రేవంత్ రెడ్డి రూపంలో పోతేనే ఎక్కువ సీట్లు వస్తాయి రేవంత్ రెడ్డి అగ్రెసివ్గా పోతాయి పార్టీని నిర్మించాడు అధికారంలో తీసుకొచ్చాడు తెలంగాణలో కాబట్టి అసలు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చింది ఇప్పుడు గెలవగలిగే పార్లమెంట్ సీట్ని పోలు చేసుకోవద్దు రేవంత్ రెడ్డిని నాయకుడిగా ముందుకెళ్లాలని చెప్పేసి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయేంత వరకు రేవంత్ రెడ్డినే పీసీ అధ్యక్షుడిగా కొనసాగించాలని ఆ రోజు కాంగ్రెస్ అధిష్టానం భావించారు ఇప్పుడు ఆ పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఖచ్చితంగా పీసీ అధ్యక్షుడి మార్పు అవసరం కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తుంది సో ఈ పదవి నుంచి తప్పుకోవాలని రేవంత్ రెడ్డి కూడా భావిస్తున్నారు ఎందుకంటే పాలన మీద తనకు పట్టు పెరగాలన్న పాలన మీద ఎక్కువ దృష్టి పెట్టాలని పార్టీ అధ్యక్ష పదవి వేరే వాళ్ళకి ఇవ్వాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నాడు పార్టీ అధ్యక్ష పదం వేరే వాళ్ళకి ఇవ్వాలని కాంగ్రెస్ నిర్మాణం సిద్ధాంతం చెప్తుంది అదిగాక పార్టీ అధిష్టానం కూడా దాని మీద దృష్టి పెట్టింది మరి ఎవరికి ఇవ్వాలి అన్న కాడ వచ్చినప్పుడు ఒకటి రెండు మూడు క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇక్కడ కనపడుతున్నాయి బీసీఎల్కి ఇవ్వాలా ఎస్సీలకి ఇవ్వాలా ఎందుకంటే ఆల్రెడీ రెడ్డి సమాజ వర్గం అంటే ఓసీ సమాజ వర్గం నుంచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి బీసీలకు కానీ ఎస్సీలకు కానీ పీసీ అధ్యక్షుడు ఇవ్వాలి అనేటువంటిది ఒకటి మీకు గుర్తునే ఉండదు రే రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డి శ్రీనివాస్ బీసీ సంబంధించినటువంటి వ్యక్తి పీసీ అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఇదే కాలిక్యులేషన్లో బీసీకి ఇవ్వాలా ఎస్సీకి ఇవ్వాలా అనేటువంటి ఒక లెక్కని కాంగ్రెస్ పార్టీ లెక్కలేసుకుంటా ఉంది బీసీకి ఇస్తేనేమో మధుయాస్కి మధుయాస్కి ఆ లైన్లో ఉన్నారు తర్వాత మహేష్ కుమార్ గౌడ్ లైన్లో ఉన్నారు అది ఎస్సీకి ఇస్తే మాత్రం మల్లుబట్టిక్రమార్క లైన్లో ఉన్నారు అద్దంకదాయకర్ లైన్లో ఉన్నారు అయితే ఇక్కడ చాలా కీలకంగా మాట్లాడిందంటే కేవలం కర్ణాటకలో మాత్రమే డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి డికే శివకుమార్ పీసీ అధ్యక్షుడిగా ఉన్నారు అక్కడ ఎందుకు డిప్యూటీ సీఎంకి కే పీసీ పదవి ఇచ్చారంటే అతను సీఎం రేసులో ఉన్నాడు అతను సీఎం కావాలని అడిగాడు అతను సీఎం ఇవ్వలేని పరిస్థితుల్లో సిద్ధారామయ్యకి సీఎం ఇచ్చే పరిస్థితిలో పీసీ అధ్యక్షుడు మరియు డిప్యూటీ సీఎం ఆయనకే ఇస్తానని కాంగ్రెస్ అధిష్టానం మాటిచ్చింది కాబట్టి ఆ రెండు పదవుల్లో ఆయన కొనసాగిస్తూ ఉన్నారు కానీ తెలంగాణలో పరిస్థితి డిఫరెంటు మల్లుబట్టి ఇక్కడ వారికి డిప్యూటీ సీఎం ఇచ్చారు ఆయనకు ఆ పదవి సరిపోతుంది అధిక కీలకమైనటువంటి మంత్రి పదవులు కూడా ఆయన శాఖ శాఖలు కూడా ఆయన చేతిలో ఉన్నాయి కాబట్టి పిసి అధ్యక్షుడిగా అర్ధం దాయకర్ సరైన వ్యక్తి ఎందుకంటే ఆయన విషయంలో ఆయన నేపథ్యం కూడా చూడండి ఆయన నేపథ్యం ఉద్యమం స్టార్ట్ అయింది ఎస్ఎఫ్ఐలో మొదటిగా కార్యకర్తగా ఆయన స్టార్ట్ చేశాడు ఎస్ఎఫ్ఐ విద్యార్థి ఉద్యమంలో ఆయన చాలా కీలకంగా పనిచేశాడు తర్వాత విద్యార్థి ఉద్యమం తర్వాత ఆయన యువకుడిగా మారిన తర్వాత తర్వాత సామాజిక ఉద్యమాల్లోకి వచ్చాడు అంటే దళిత వాడులో మాల మహానాడు పేరుతోటి ఆ రోజు దళితులను ఏకం చేసి సామాజిక వర్గాల తరపున అంబేద్కర్ సిద్ధాంతం కోసం పోరాడిన వ్యక్తి అర్థంకి తెలంగాణ ఉద్యమం వ్యక్తులు వేసినప్పుడు కూడా తెలంగాణ ఉద్యమకారుడిగా తెలంగాణ ఉద్యమంలో తనదైన పాత్ర పోషించాలి అర్థంకి దయకరం ఆయన తెలంగాణ ఉద్యమం జేఏసీకి కో చైర్మన్గా ఉన్నారు అంటే కోదండరామ్ తెలంగాణ జేఏసీకి చైర్మన్గా ఉంటే అర్థంకి దయకరం కో చైర్మన్గా ఉన్నారు అంటే విద్యార్థి నాయకుడిగా ఉన్నాడు సామాజిక ఉద్యమకారుడిగా ఉన్నాడు తెలంగాణ ఉద్యమకారుడిగా ఉన్నాడు వాస్తవానికి తెలంగాణ ఉద్యమకారులకే ప్రయారిటీ ఇవ్వాల్సి వస్తే మాత్రం రెండు వేల పద్నాలుగు అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి జరిగినటువంటి ఎన్నికల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు ఏర్పడింది తెలంగాణ ఉద్యమకారులకే ప్రయారిటీ కేసీఆర్ ఇచ్చేటట్టయితే అర్థంకి నాయకుని ఆ రోజు తెలంగాణ ఉద్యమ పార్టీ అని చెప్పుకునేటువంటి టీఆర్ఎస్లో తీసుకుని మంత్రి పదవి ఇవ్వాల్సి ఉండే కానీ తెలంగాణ ఉద్యమకారులను ఈవెన్ తెలంగాణ దేశ కోర చైర్మన్గా పనిచేసిన కోదండరామును కూడా ఆ రోజు కేసీఆర్ గారు పక్కన పెట్టారు సో అదే క్రమంలో తెలంగాణ ఉద్యమకారులంతా ఒకటే పోరాటం చేశారు కేసీఆర్ గతనింపడం నింపడం కోసం పది సంవత్సరాలు వాళ్ళందరి పోరాటం ఫలితంగా ఇప్పటికీ తెల రెండు వేల ఇరవై మూడుకి కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం రాలేదు అద్దెంకి దగ్గర కాంగ్రెస్ పార్టీ తరఫున ఫైట్ చేశారు ఏ రోజు కూడా ఆయన పార్టీ వెళ్ళలేదు కేసీఆర్ చాలా పరిస్థితి అద్దంకి దగ్గరకు ఇచ్చినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఎమర్జీ అయిన తర్వాత అంతకుముందు ఇచ్చి ఉంటే ఏమని ఆలోచించేవాడేమో కానీ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా ఎమార్జీ అయిన తర్వాత కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా మారిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆయనకు గుర్తింపు ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఎన్నిసార్లు కేసీఆర్ ఎలాంటి ఆఫర్ ఇచ్చినా సరే పార్టీ లొంగలేదు ఆయన బీ టీఆర్ఎస్కి పోలేదు వాస్తవానికి తెలంగాణ కాంగ్రెస్కి గట్టి వాయిస్ అర్థంకి దయాకరం అతని నేపథ్యం కూడా చాలా లో గ్రేట్ నుంచి వచ్చారు వాస్తవానికి ఆయన చాలా పోరాట నుంచి ఆయన తన చాలా పోరాటం చేశారు ఆయన నేపథ్యం బాగుంది అంత బలంగా మాట్లాడే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో నేల మీద రెక్క అలాంటి వాళ్ళు అద్దంకి దగ్గర ముందుంటారు అయినప్పటికీ కూడా గత కొన్నాళ్ళుగా మనం పరిస్థితి చూసుకుంటే పదవి వచ్చినట్టే వచ్చి చేజారిపోతుంది కదా ఎందుకు అంత బలంగా పరిగణలోకి తీసుకునే విషయంలో ఎక్కడ లోపం కనిపిస్తోంది ఎస్ ఇప్పుడు అదే ఇప్పుడు ఆశ్చర్యంగా ఆయనకి సెంటిమెంట్ కూడా తెలంగాణ సమాజంలో బలంగా ఉంది ఎందుకంటే ఆయన తొక్క తుంగదుర్తి ప్రాంతం తుంగదుర్తి నుంచి ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా లిటరేజీలో ఓడిపోయాడు చాలా లిటరేజీలో ఓడిపోయాడు సో అలాంటి వాస్తవంగా ఆయన చెప్పడం నేను గెలిచాను కానీ ఓడించారు టెక్నికల్ రీజన్స్తో కేవలం ఓడించారు చివరి రెండు ఈవీఎంల కనుక లెక్కించి ఉంటే ఆ రోజు అది అప్పటికే బీఆర్ఎస్ పార్టీ అప్పటి టీఆర్ఎస్ పార్టీ గెలిచిందో గెలవటం వల్ల వాళ్ళు ఎన్నికల్ని మ్యుకులేట్ చేసి రెండు ఈవీఎంలు పనిచేయట్లేదు టెక్నికల్గా అధికారులతో కుమ్మక్కై నన్ను ఓడించారు తప్ప ఆ రెండు ఈవీఎంలని లెక్కిస్తే నేను గెలిచుండేవాడిని చాలా రెట్టిరెట్టిలో నన్ను ఓడించారు కావాలని గెలిచినా ఓడించారని ఆయన కోర్టుకు కూడా వెళ్ళి చాలా న్యాయ పోరాటం చేసే ప్రయత్నం చేశారు అద్దంగి దగ్గర ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పీసీ అధ్యక్షుడుగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈయనక ఏనకు అన్యాయం జరిగింది విషయాన్ని రేవణంలో కోర్టులో కాంగ్రెస్ పార్టీ అద్దంగి దాయకరి తరఫున పోరాటం చేయడంలో విఫలమైందన్నటువంటి వాదం తెలంగాణ సమాజంలో ఉంది సరే ఏది ఏమైనా ఆ రోజు అలా జరిగిపోయింది రెండు వేల పంతొమ్మిది ఎన్నిక రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఎన్నికల్లో తర్వాత మొన్నటి ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఆయన తుంగతురు నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలి కానీ దురదృష్టం కొద్దీ ఆయన టికెట్ అక్కడ మిస్ అయింది తర్వాత ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తా ఉన్నారు అక్కడ మిస్ అయింది తర్వాత ఎంపీ ఇస్తా ఉన్నారు అక్కడ మిస్ అయింది సో ఖచ్చితంగా పీసీ అధ్యక్షుడు అంటే ఎన్ని మిస్ అవుతుంటే అంత సానుభూతి ఆయన పెరుగుతూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ కోసం కొట్టాడే వ్యక్తి తెలంగాణ కోసం కొట్టాడని వ్యక్తి సామాజిక ఉద్యమకారుడిగా విద్యార్థి ఉద్యమకారుడిగా పేరున్న వ్యక్తి ఆయన ఎందుకు కాంగ్రెస్ పార్టీ విస్మరిస్తుంది అనేటువంటి సెంటిమెంట్ తెలంగాణ సమాజం నుంచి వస్తుంది అద్దంకి ప్రస్తుతం ఈ విస్తృతమైన చర్చ జరుగుతున్న నేపథ్యంలో పిసిసి అధ్యక్ష పదవి డెఫినెట్ గా భరించేది అద్దంకి దయాకరణే అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో భవన్ దగ్గర తాజా పరిస్థితి ఏంటి గాంధీ భవన్ లో నుండి నాయకులు ఏమనుకుంటున్నారు కింది స్థాయిలో నుండి కాంగ్రెస్ పార్టీ కేడర్ ఏమనుకుంటుంది సో మనం మనతో మాట్లాడడానికి గాంధీభవన్ నుంచి తిరుపతి కూడా లైవ్ కల్లో జాయిన్ అయ్యారు కాబట్టి తిరుపతి ఏంటి అక్కడ సిచ్యువేషన్ ఏం మాట్లాడుకుంటున్నారు ఈ సారైనా పదవి వస్తుంది రదా చాలా పెద్ద పదవి ఎమ్మెల్యే టికెట్ రాలేదు తర్వాత ఎమ్మెల్సీ కూడా రాలేదు వరంగల్ ఎంపీ కూడా ఆయన పోటీ చేయలేదు కాబట్టి సో పెద్ద పదవి నాకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది అది మీకు కనపట్లేదు అని చెప్పి ఈ ప్రశ్న అడిగిన వాళ్ళకే కౌంటర్ ఇచ్చిన పరిస్థితి గతంలో చూసాం ఇప్పుడేంటి సిచ్యువేషన్ నిజంగానే వందకి వంద శాతం అర్థంకి దగ్గర పిసిసి అధ్యక్షుడు అవుతున్నారా లేదా అక్కడే అనుకుంటున్నారు అయితే ఒక కీలకమైనటువంటి పాయింట్ ఇక్కడ మనం మాట్లాడుతుంటే ఆల్రెడీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ గా స్పష్టంగా భువనగిరికి సంబంధించినటువంటి భారీ బహిరంగ సభలో చెప్పిండు నేను ముఖ్యమంత్రి కాదు అద్దంకి దయాకరే ముఖ్యమంత్రి పూర్తి స్థాయిలో నా వ్యవహారాలన్నీ అన్ని కూడా అద్దంకి దయాకర్ చూసుకుంటాడు ఒక గొప్ప పదవి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా అంటూ కూడా రేవంత్ రెడ్డి ఆల్రెడీ హామీ ఇచ్చినటువంటి ఆ వీడియో కూడా పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో వైరల్ అయింది రేవంత్ రెడ్డి అద్దంకి దాయకర్కి మాట ముడిచేటటువంటి ప్రయత్నం చేసింది ఆ కీలకమైనటువంటి పదవి ఏంటి టీసీసీ పదవి కూడా మనం అనుకోవచ్చు కదా వాస్తవానికి కార్తీకన్న చెప్పినట్టు అద్దంకి దాయకర్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరిగింది ఎందుకు అద్దంకి దాయకర్కి అన్యాయం జరిగిందంటే కోమటి రెడ్డి వెంకటరెడ్డి గత గతానొక ఒకనొక టైంలో నేను పార్టీకి రాజీనామా చేస్తా రేవంత్ రెడ్డి పైన ఒకనొక టైంలో కొట్లాట పెట్టుకున్నప్పుడు అద్దంకి దయాకర్ అనేటటువంటి వ్యక్తి ఆయన మాట్లాడినటువంటి మాటలే అద్దంకి దయాకర్ కు ఏది ఫామ్ కాటేసినట్టుగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎందుకంటే గతంలోనే కోమటి రెడ్డి వెంకటరెడ్డిని ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో అనేటటువంటి వీటిలో కొంత తెలంగాణ స్లాంగ్ లో పచ్చి ఒక కూతు మాటతో మాట్లాడినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం ఇదే అంశానికి సంబంధించి కోమటి రెడ్డి వెంకటరెడ్డి అద్దంకి దయాకర్ని అడ్డుకుంటా ఉన్నాడు ఆయన పదవి ఇవ్వట్లేదు ఆయన పదవిని అడ్డుకుంటున్నాడు అని అనేకమైనటువంటి కోణాలు తెరపై అయినా కూడా రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో అద్దంకి దయాకర్కి మద్దతుగా ఉన్నాడు అంతే నువ్వు కోమటి రెడ్డి వెంకటరెడ్డికి అద్దంకి దయాకర్ తరఫున క్షమాపణ చెప్పిండు నేను క్షమాపణ చెప్పినాను కూడా ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేశారు కాబట్టి అద్దంకి దయాకర్ కు కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి హోదా ఉంది ఆయన తెలంగాణ కోసం అనేక విధాలుగా పోరాటం చేశాడు కాంగ్రెస్ పార్టీ కోసం కూడా అద్దకి దయాకర్ అనేటటువంటి వ్యక్తి పోరాటం చేస్తూ వచ్చిండు తన రాజకీయ నేపథ్యం కార్యకర్త లెవెల్ నుండి స్టార్ట్ అయింది ఇంకో కూడా ఇంకా ఇక్కడ వలియా ఈ పిసిసి సంబంధించినటువంటి లిస్ట్ లో దాదాపు ఇరవై మంది ఉన్నారు ఆ ఇరవై మందిలో మల్లు రవి ఉన్నారు తర్వాత ఇక్కడ జీవన్ రెడ్డి గారు ఉన్నారు తర్వాత పట్టి పేరు ఉన్నది మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నారు తర్వాత వంశీచంద్ర రెడ్డి పేరు ఉన్నది తర్వాత ఇక్కడ రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి జగ్గారెడ్డి పేర్లు కూడా బలంగానే వినిపిస్తున్నాయి ఎస్ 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 కానీ రాజగోపాల్ రెడ్డికి కీలకమైన మంత్రి పదవి ఇచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు పిసిసి పదవి రాకపోవచ్చు కానీ ఈ సంబంధించిన మాత్రం వర్సెస్ ఇక్కడ జీవన్ రెడ్డి రెడ్డి పూర్తి ఒకటి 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 వర్గాన్ని ఇచ్చే అవకాశం ఉండకపోవచ్చు ఎందుకంటే ఆల్రెడీ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉన్నారు కాబట్టి మోస్ట్ ఇంకో సామాజిక వర్గానికి అది ఇవ్వచ్చేమో నేను అదే చెప్తున్నా ఇక్కడ ఉన్న పాయింట్ ఏంటంటే జీవన్ రెడ్డి వర్సెస్ ఇక్కడ అందరికీ దయాక నడుస్తున్నది ఎందుకు నడుస్తున్నది వీళ్ళిద్దరు మధ్యలో టఫ్ ఐట్ అంటే జీవన్ రెడ్డి ఓడిపోయినటువంటి వ్యక్తి సో ఆయనకి ఎమ్మెల్సీ కూడా ఇస్తా అంటే వద్దని చెప్పినటువంటి వ్యక్తి ఎట్టి పరిస్థితులలో నాకు ఒక కీలకమైన హోదా కాదు ఆయన జీవన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు మీరు విన్నారు ఆల్రెడీ నేను ఏదో ఒక సందర్భంలో ఐదు సంవత్సరాలైనా సరే పది సంవత్సరాలైనా సరే నేను ముఖ్యమంత్రి అయితా అని చెప్పి జీవన్ రెడ్డి మాట్లాడిండు భారీ బహిరంగ సభలో మాట్లాడినటువంటి విషయాలు కూడా మనం విన్నాము కాబట్టి జీవన్ రెడ్డి కూడా నాకు పిసిసి కావాలంటూ పట్టు పడతా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది కాబట్టి ఓ వైపు రేవంత్ రెడ్డి సెక్రటరియట్ లో జరిగినటువంటి ఏదైతే విస్తృత సమావేశం ఉందో అక్కడ కేబినెట్ మీటింగ్ లో కూడా చాలా మంది ఒపీనియన్స్ అడిగేటటువంటి ప్రయత్నం చేసినట్ట మీ ఒపీనియన్ ఎవరి పైన ఉన్నది ఎవరు బీసీసీ అయితే బాగుంటుంది అనేటటువంటి కోణంలో ఒక డిస్కషన్ చేసుకున్నారు కానీ కార్తీక నా ఇంకో పాయింట్ అయింది అండి ఇక్కడ ఇక్కడ రేవంత్ రెడ్డి ఫైనలైజ్ అనేది నడవని ఎందుకంటే అక్కడ ఫైనలైజ్ చేయడానికి కీలక కీలక నేతలు బరాబడి నేతలు ఉన్నారు ఓ వైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఢిల్లీకి సంబంధించిన అధిష్టానం వైపు సోనియా గాంధీ లేదా రాహుల్ గాంధీ లేదా ప్రియాంక గాంధీ లేకపోతే మల్లికార్జున ఖర్గే వీళ్ళు నాలుగు నలుగురు నేపథ్యంలో ఎవరైనా ఒక్కరు ప్రపోజ్ చేస్తే ఆ ఒక్కరు ని వాళ్ళు యాక్సెప్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది బలమైన నాయకులు కూడా సిఫార్సు చేస్తేనే రేవంత్ రెడ్డి ఒకరి పేరు ఓకే చేసినా కానీ ఆ పేరుకు ముఖ్యంగా నల్గొండ ఖమ్మానికి సంబంధించిన కొంతమంది సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆమోదం ఉంటేనే ఆ పేరుకు గ్రీన్ సిగ్నల్ పడుతుంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ మరి అర్థంకి దగ్గర పదవి విషయంలో కూడా ఈ వరంగల్ ఈ నల్గొండ కావచ్చు ఖమ్మం జిల్లాకు సంబంధించిన నాయకులు అడ్డుపడ్డారని పెద్ద ఎత్తున చర్చ ఉంది ఇప్పుడు పిసిసి అధ్యక్ష పదవి ఇవ్వాలనుకున్నటువంటి ఈ కీలక సమయంలో కూడా ఏమన్నా అడ్డుపడే ఛాన్స్ ఉందా లేదంటే అంత సాఫీగా జరిగే పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోందా అంటే కాంగ్రెస్ పార్టీ అనేది చాలా బలమైనటువంటి పార్టీ పరిస్థితులు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అవకాశం అంతా ఈజీగా ఇయ్యరు ఎందుకు వాళ్ళు అవకాశం అంటున్నా అంటే ఒకవేళ మల్లికార్జున కలిగే కనుక కీలకమైనటువంటి డిసిషన్ స్ట్రిక్ట్ డిసిషన్ తీసుకుంటే కనుక కోమటి రెడ్డి వెంకటరెడ్డి అయినా రాజగోపాల్ రెడ్డి అయినా బట్టి విక్రమార్క అయినా లేకపోతే పొంగులెట్టి శ్రీనివాసరెడ్డి అయినా ఎవరు చెప్పినా కూడా వినే పరిస్థితి ఉండదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎవరైతే బలంగా ఉండది కాంగ్రెస్ పార్టీ ఎవరైతే కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తుంది అనేది క్లియర్ కట్ డిస్కషన్ చేసుకుంటారు ఎందుకంటే ప్రియాంక గాంధీ కానివ్వండి రాహుల్ గాంధీ కానివ్వండి వాళ్ళ డిస్కషన్స్ వాళ్ళ డిసిషన్స్ లేని కాంగ్రెస్ పార్టీలో ఏది జరగదు మీకు మళ్ళీ చెప్తాం కదండి రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన ఎన్నికల తర్వాత అనేక ఉప ఎన్నికలు వచ్చినాయి మునుగోడు ఉప ఎన్నికలు వచ్చింది ఉద్రాబాద్ ఉప ఎన్నికలు వచ్చింది తర్వాత నాగార్జున సాగర్ ఉప ఎన్నికలు వచ్చింది తుబ్బాక ఉప ఎన్నికలు ఉద్రాబాద్ అనేకమైనటువంటి ఉప ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా హవా చూపించలేదు కాంగ్రెస్ పార్టీ ఒక టైంలో అసలు కనుమరుగైపోయింది లేదు తెలంగాణలో అన్నటువంటి నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి టీడీపీ టీడీపీ అని అనేక సార్లు ఆయన పైన ఆరోపణలు చేసిరు ఆయన అవహేళనలుగా మాట్లాడిరు ఆయన చిన్న లీడర్ అని చెప్పి ఆయన అనేక విధాలుగా కించపరిచే విధంగా మాట్లాడినా కూడా ఎక్కడ విమర్శలు పట్టించుకోకుండా ఒక యూత్ ఫాలోయింగ్ ని ఒక యూత్ అట్రాక్టివిటీని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసి రేవంత్ రెడ్డి కాబట్టి రేవంత్ రెడ్డి లెక్క మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి లీడర్ కి పిసిసి పదవి ఆలోచన తోటి ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ ఉంటది ఎందుకంటే కర్ణాటక ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి కీలకమైన పదవి కావాలంటే ఖచ్చితంగా మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడర్ కావాలి ప్రజలు ఆ లీడర్ ని నమ్మాలి ప్రజలు ఆ లీడర్ ని విస్మరించేటువంటి లీడర్ కావాలంటే ఒక్క మీరు చెప్పండి యాక్చువల్ గా ఇంతకుముందు అద్దంకే దాయకర్ పదవి ఇచ్చే విషయంలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో మనం చూసాం ప్రతిదీ కూడా చేజారని పరిస్థితి కనిపిస్తుంది మనం టీవీకి రెండు సార్లు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పారు నాకేదో పెద్ద పదవి రాబోతుంది కాబట్టి వీటిని నన్ను పరిగణలో తీసుకోవట్లేదని పైకి గంభీరంగా చెప్పినప్పటికీ కూడా ఆయనలో ఒక అసంతృప్తి అయితే మనం గమనించాం సో నిజంగా ఎవరైనా అడ్డుపడే పరిస్థితి ఉందని మీరు నమ్ముతున్నారా నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే కనుక ఈ పిసిసి చీఫ్ పదవి ఇది ఒక పెద్ద పోస్ట్ గా కాంగ్రెస్ పార్టీకి చెప్పాలి సో ఇలాంటి పదవి ఇచ్చే విషయంలో కూడా అడ్డు పడారని గ్యారంటీ ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీలో సహజమైన కల్చర్ ఏంటంటే ఎవరికి పదవి ఇస్తున్నా ఇంకో లాగే ప్రయత్నం చేస్తారు అది ఎవరి విషయంలోనైనా జరిగే పని రేవంత్ రెడ్డికి సీఎం ఇచ్చే విషయంలో కూడా ఆయన సీఎం ఇవ్వకుండా చేయడం కోసం ఎవరు ప్రయత్నం వాళ్ళు చేశారు కొంతమంది సీనియర్లు ఢిల్లీ కూడా పోయి పంచాయతీ చేసే ప్రయత్నం చేస్తారు కానీ కాంగ్రెస్ హైకమాండ్ వాళ్ళు స్ట్రిక్ట్ చెప్పించింది మీరు గోల చేయొద్దు ఖచ్చితంగా మేము రేవంత్ రెడ్డికి సీఎం పదవి ఇవ్వాలని మేము డెసిషన్ తీసుకున్నామని కాంగ్రెస్ అధిష్టానం చెప్పిన తర్వాత ఏమి చేరని పరిస్థితి మీకు గుర్తుండే ఉంటుంది ఆ రోజుల్లో కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉన్నటువంటి మల్లు భట్టి క్రమార్క్ కానీ సీధర్బాబు కానీ ఇంకొంతమంది కోమటి రాజగోపాల్ రెడ్డి కానీ వీళ్ళంతా కూడా ఢిల్లీ లాబింగ్ చేసే ప్రయత్నం ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా లాబింగ్ చేసే ప్రయత్నం చేశారు సో కాంగ్రెస్ హైకమాండ్ వీళ్ళ లాబింగ్ లొంగలేదు పైగా మీరు ఎన్నికల ప్రచారంలో రాష్ట్రం మొత్తం తిరిగారా రేవంత్ రెడ్డి రాష్ట్రం మొత్తం మీరు మీ నియోజర్గానికి పరిమితం అయితే రేవంత్ రెడ్డి రాష్ట్రం మొత్తం తిరగలేదంటూ కొన్ని క్వశ్చన్స్ ఎదురు తిరిగి వాళ్ళని ప్రశ్నించిన పరిస్థితి కనపడతా ఉంది సో కాబట్టి కాంగ్రెస్ అధిష్టానం ఏదో మన తిరుపతి తిరుపతిపై చెప్పినట్టు అది బలమైన నిర్మాణం ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో హైకమాండ్కి చాలా పవర్ ఉంటుంది అక్కడ సో హైకమాండ్ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి ఆటోమేటిక్గా పార్టీ ఫాలో కావాల్సిందే హైకమాండ్ నిర్ణయం తీసుకునేంత వరకు ఎవరు ప్రయత్నం చేస్తారు ఎవరు లాబింగ్ వాళ్ళు చేస్తారు ఒకరికి ఇచ్చే పడవని ఇంకోటి అడ్డుకునే ప్రయత్నం చేస్తారు కొద్ది కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువగా అవటే బయటికి కామెంట్ చేసే ప్రయత్నం చేస్తాక కానీ వన్స్ అనుకుంటా ఎవరికి ఎవరికి ఇస్తే సమీకరణల పరంగా ఎవరైతే పార్టీకి కట్టుబడారో ప్రకారం ఒకటి మాత్రం క్లారిటీ ఒకటి మాత్రం క్లారిటీ ఒకవేళ రాహుల్ గాంధీ అయినా సోనియా గాంధీ అయినా ప్రియాంక గాంధీ అయినా వాళ్ళు డిసిషన్ తీసుకుంటే ముగ్గురు డిసిషన్ తీసుకున్నా కూడా మల్లికార్జున కర్గేకి చెప్పకుండా డిసిషన్ తీసుకోరు మల్లికార్జున కర్గేకి కాంగ్రెస్ కి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ రాజకీయాల గురించి పూర్తి స్థాయిలో తెలుసు ఆయన ఇన్ఛార్జ్ గా కూడా ఇక్కడ వివరించినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసాం ఆయనకు రాష్ట్ర రాజకీయాల గురించి పూర్తి స్థాయిలో ఆయన బట్టి చూసింది కాబట్టి ఎవరికి పీసీసీ ఉంటే బాగుంటది అనేటటువంటి ఆలోచన పూర్తి స్థాయిలో ఆయనకు తెలుసు ఇప్పుడు పిసిసి అధ్యక్ష పదవికి సంబంధించి నెక్స్ట్ ఎవరు ఎవరు ఈ పదవిని వరించబోతున్నారు అన్న విషయానికి సంబంధించి ఎప్పుడు క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది నాలుగో తారీఖు ఫలితాలు వస్తున్నాయి కాబట్టి నాలుగు తర్వాత ఏ క్షణమైనా రావచ్చా అంతకంటే ముందు అనౌన్స్మెంట్ చేసే అవకాశం కనిపిస్తుందా జూన్ రెండవ తారీఖు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం ఉంది కాబట్టి ఆ రోజు పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ చేసేందుకు పూనుకుంటున్నట్టుగా తెలుస్తోంది కాంగ్రెస్ పార్టీ ఆ రోజున సోనియా గాంధీని కూడా పిలిచే అవకాశం ఉన్నట్టుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది సో ఎప్పుడు ఉండే అవకాశం కనిపిస్తుంది మీ అంచనా ప్రకారం అక్కడ నుండి కాంగ్రెస్ లోయకుల అంచనా ప్రకారం అయితే వాస్తవానికి పిసిసి పది అనేది ఒక ముఖ్యమంత్రి లెక్క తెలంగాణ రాష్ట్రానికి బాసు రేవంత్ రెడ్డి అయితే కాంగ్రెస్ పార్టీకి బాసు ఇప్పుడు వచ్చేటటువంటి కొత్త పిసిసి ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి పిసిసి పది ఉన్నది ప్లస్ ఆయన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా ఉన్నట్టు కాబట్టి పార్టీ నేతలకు బాసు పిసిసి అనేటటువంటి వ్యక్తి కాబట్టి ఆచితూచి అడుగులు వేసేటటువంటి ప్రయత్నం చేయవచ్చు ఇప్పుడు ఏదైతే రెండవ తారీఖు కీలకమైనటువంటి ఉందో కీలకమైన మీటింగ్ పెట్టి తెలంగాణ రోజు సాధించుకునేటువంటి రోజు ప్రకారం సోనియా గాంధీని మరి అదే రోజు అనౌన్స్ చేసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు లేకపోతే కంప్లీట్ తర్వాత తర్వాత కేంద్రంలో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనేటటువంటి ఒపీనియన్ తర్వాత బీసీసీ పదవి తర్వాత కూడా అనౌన్స్ చేసేటటువంటి ప్రయత్నం చేయవచ్చు కానీ అద్దంకి దయాకర్ పేరు మాత్రం సిక్స్టీ పర్సెంటేజ్ లిస్ట్ లో ఉంది అరవై శాతం అద్దంకి దయాకర్ కు పాజిటివ్ కనబడతన పడుతుంది ఫార్టీ పర్సెంట్ జీవన్ రెడ్డి ఉన్నది తర్వాత అవసరం అనుకుంటే సీతక్క కూడా పీసిసి వచ్చిన ఆక్షరే ఫాల్స్ అయినట్టు లేదు ఆమె మంత్రిపదము ఉన్నప్పటికీ కూడా ఎందుకంటే సీతక్కకు మాక్స్ ఫాల్ ఉంది మున సీతక్క ప్రమాణ స్వీకారం చేస్తా ఉంటే ఆ క్రేజ్ మనం చూస్తా ఉంటే ఆక్షరే ఫాల్స్ కంటే ఎక్కువ సౌండ్ నిపిస్తుంది కదా yes అందుకే సీతక్క కూడా ఆ పీసిసి ఇచ్చిన నేను అనుకోవటం తెలుసు భాయ్ బీసీ సామాజిక వర్గానికి ఓదల్చుంటే మదయస్కి గౌడు ఎస్సీ సామాజిక వర్గానికి ఓదల్చుంటే అదంగ దায়కర్ ఎస్టీ సామాజిక వర్గానికి ఓదల్చుంటే సీతక్క ఏమంటారు యా ఓకే ఇక్కడ ఇక్కడ మధుయాస్ గౌడ్ కి మాత్రం ఒక కీలకమైన పదవి వస్తుంది అది హండ్రెడ్ పర్సెంట్ నిజం పిసిసి పదవి ఆయనకి రాకపోవచ్చు అయినప్పటికీ కూడా మాత్రం ఖచ్చితంగా మధుయాస్కీ గౌడ్ అనేటటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి చాలా దగ్గర పర్సన్ తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఉన్నటువంటి వ్యక్తి అమెరికా నుండి కేటీఆర్ ను కవితకు టికెట్ ఇచ్చి పంపిస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి ఆ కీలక పాత్రకి ఖచ్చితంగా ఒక కీలకమైన పనులు ఉండొచ్చు కానీ పిసిసి ఉండకపోవచ్చు చర్చ మాత్రం వినపడుతుంది సో ఓకే ఓవరాల్ గా మొత్తానికి అయితే ఎక్కువ పర్సెంటేజ్ ఎక్కువ మధ్యతో అద్దంకి దయాగరికి వస్తున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది ముఖ్యంగా ఎందుకంటే గతంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసుకుంటే గనక ఒక మంచి పదవి ఉంటుంది అంటే ఇటు రేవంత్ రెడ్డి నుంచి ఒక భరోసా లభించింది అంటే హైకమాండ్ దగ్గర కూడా ఒక మంచి పేరు అద్దంకి దయాకరికి ఉంది కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అద్దంకి దయాకరే అవుతాడని చెప్పి కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక చర్చ బలంగా వినిపిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మరి నాలుగో తారీఖు తర్వాతే ఏ అనౌన్స్మెంట్ ఉంటుందో అంతకంటే ముందు ఉంటుందా అనేది కూడా చూడాలి సో మోస్ట్లీ అయితే చాలా మంది అర్బంకి దాయకర్ పేరు ఇటు మీడియాలో కావచ్చు పార్టీలో కావచ్చు ఆయన పేరే బలంగా వినిపిస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది చూద్దాం ఏం జరగబోతుందో